రెండు ముక్కలే ఎక్కువ మాట్లాడాను. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలోని గుర్రం జాషువా విగ్రహం దగ్గర నుంచి పల్నాడు జిల్లాకు గుర్రం జాషువా పేరు పెట్టాలని నినాదాలు చేస్తూ మాచర్ల తహసీల్దార్ గారికి, బి కిరణ్ కుమార్ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది ప్రజా సంఘాల ఆధ్వర్యంలో. ఎందుకంటే జిల్లాలో వెరిఫికేషన్లో భాగంగా పల్నాడు జిల్లాకు గుర్రం జాషువా జిల్లా పేరు పెట్టాలని నవయుగ కవి చక్రవర్తి, అదేవిధంగా వినుకొండ మండలం చాటగడ్డపాడులో ఉండడం జరిగింది. మన పల్నాడు వాసిగా అటువంటి నవయుగ కవి చక్రవర్తి ఆయన కవిత్వాల ద్వారా జనాల చైతన్యపరిచి ఆధునిక కవుల్లో మంచి కవిగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో, దేశంలో చూసినట్లయితే గుర్రం జాషువా పేరు ఒక కవిగా మనం చెప్పుకుంటున్నాము. ఎందుకంటే జిల్లాలో భాగంగా ఆయన పేరు పెట్టాలని కోరుకుంటూ జోహార్ గుర్రం జాషువా, జోహార్ గుర్రం జాషువా.